హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను తీస్తున్న షార్ట్ వీడియోస్ని మీరు ఎంతగానో అభిమానిస్తున్నారు అండ్ మంచి మంచి కామెంట్స్, కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. దాని అన్నిటికీ మీకు thank you అండి, thank you so much. And me support ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈ ఈ మధ్యకాలంలో చాలా గ్యాప్ వచ్చింది. సో ఈరోజు చేశాను, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. skip చేయకుండా వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి. Thank you.
Thumbnail చూసినప్పుడే మీకు అర్థమై ఉంటుందండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు. చామగడ్డ పులుసు మా ఇంట్లో అయితే ఫేవరెట్. అంటే కొంచెం చింతపండుతో చేస్తుంటాం కాబట్టి ఎక్కువ రెగ్యులర్గా కాకపోయినా కూడా టెన్ డేస్ వన్ మంత్కి ఒకసారి అయినా చేస్తూ ఉంటాను అనమాట. బట్ ఇదైతే మా మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా ఫేవరెట్. మీలో ఎంతమందికి చామగడ్డ పులుసు అంటే ఇష్టం నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. సో నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చామగడ్డ తీసుకున్నాను, ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట. చామగడ్డ పీల్ చేయడానికి చాలామంది భయపడుతుంటారండి పచ్చిగా ఉన్నప్పుడు. నేను ఆల్రెడీ ఫస్ట్ పెట్టిన వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. తడి అంటక ముందు మనము పీల్ చేసినట్లయితే ఏం కాదు. వన్స్ మనం పీల్ చేసేటప్పుడు ఇన్ కేస్ ఆఫ్ వాటర్ ఏమన్నా చేతి మీద పడ్డా, లేకపోతే మనం ఏదన్నా వాష్ చేసుకున్నా ఆ వాటర్ తడితో ఉన్నప్పుడు మనం చామగడ్డలు పీల్ చేస్తూ అప్పుడు ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ముందుగానే అసలు డ్రైగా ఉన్నప్పుడే పీల్ చేసినట్లయితే మీకు ఎటువంటి ఇచ్చింగ్ అనేది అనిపించదనమాట. ఒకవేళ మీకు అలా అనిపిస్తే ముందుగా మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోండి ఫస్టే. కోకోనట్ ఆయిల్ కానీ సంథింగ్ మనం వ్యాజ్లిన్ వ్యాజ్లిన్ అంటే మళ్ళీ స్మెల్ అనేది వస్తుంది కదా, సో దానికన్నా బెటర్ కోకోనట్ ఆయిల్ అప్లై చేసేసుకొని చామగడ్డ పీల్ చేయొచ్చు. అందరూ భయపడి చామగడ్డల్ని ఫస్ట్ బాయిల్ చేసిన తర్వాత పీల్ తీసేసి అప్పుడు అంటే రెసిపీస్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి మీరు ఎవరైనా చామగడ్డ పీల్ చేయడానికి భయపడే వాళ్ళు ఉన్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. వెట్గా ఉంటే మాత్రం ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది, డ్రై ఉన్నప్పుడే మీరు పీల్ చేసి ఏం కాదనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను కదా, సో అవి కట్ చేసేసి వేసేసుకున్నాను. పోపులో ఆయిల్, పోపు గింజలు, ఉల్లిగడ్డలు వేసేసుకున్నాను అనమాట. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత నేను కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
కరివేపాకు పోపులో వేస్తే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది కదండి. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఫస్ట్ టైం నేను చామగడ్డ పులుసు వ్లాగ్ చేసినప్పుడు మంచి కాంప్లిమెంట్స్, కామెంట్స్ ఇచ్చారండి. సో అంటే కలర్ చాలా కలర్ఫుల్గా ఉంది, ప్రాసెస్ అంతా కూడా చాలా నీట్గా చెప్పారు అండ్ చాలా టేస్టీగా అనిపిస్తుంది చూస్తుంటేనే అని. నిజంగా చామగడ్డ పులుసు లైక్ ఫిష్ పులుసు లాగా మనం ఎలా ఉంటుందో ఆ ప్రాసెస్ లానే ఉంటుంది కదా. అండ్ ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చా బాగుంటుందండి. మెయిన్గా మనం పులుసు మరిగేటప్పుడు మెంతి పొడి వేస్తాం కదండి, సో దాంతో ఇంకా అసలు కంప్లీట్ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అండ్ సో చ మళ్ళీ ఒకసారి మీకు చూపెడదాము అన్నట్టుగా నేను పెట్టాను ఈ వ్లాగ్. అండ్ మన సబ్స్క్రైబర్స్లో పద్మప్రియ గారు మొన్న కామెంట్ చేశారండి. సో ఎప్పుడైనా వ్లాగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్లో నాకు ఒకసారి హాయ్ చెప్పండి మేడం అని చెప్పేసి. సో నిజంగా అండి మీ అభిమానంకి, మీరు చూపించే ఆప్యాయత అనురాగాలకి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. And thank you so much. And not only Padmapriya గారండి, మన సబ్స్క్రైబర్స్ రియల్గా ట్రూలీ సబ్స్క్రైబర్స్ డే వన్ నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నాకు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Manjula గారు, మంజుల అమ్మ, లైక్ తను నన్ను డాటర్ లాగా ఫీల్ అవుతారు. అండ్ ప ఇంకా పద్మావతి ఎరుకులా గారు, షబ్బీర్ షైక్ గారు, అండ్ ఇంకా బాయ్స్ రాక్స్ వనజ గారు, పిట్టల వనజ గారు, why so Vyjayanthi గారు, ఇలా చాలామంది తన మా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా లైక్ కూతురు, ఒక కూతురు, ఒక సిస్టర్, సో ఆ టైప్లో నన్ను ట్రీట్ చేస్తున్నారు. రియల్గా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంటే సమయం వచ్చింది, సందర్భం ఉంది కాబట్టే నేను ఇలా చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నేను మళ్ళీ మధ్యలో ఎన్నిసార్లు నేను వీడియోలు పెట్టలేకపోయిన టైంలలో కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, వీడియోస్ రావడం లేదమ్మా, ఎందుకు రాలేదు, సో పెట్టండి ఇలా. సో ఇంకా లక్ష్మి గారు కూడా ఉన్నారు, లక్ష్మీ కుమారి గారు, కవిత గారు, సో ఇలా ప్రతి ఒక్కరు, ఒక్కళ్ళ పేరని కాదండి, సో ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అండ్ మీరెంత సపోర్ట్ చేస్తున్నారో, అండ్ ఫస్ట్ అసలు నాకు ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ నాకు ఇంట్రడ్యూస్ ప్లాట్ఫామ్లో నన్ను ఇంట్రడ్యూస్ చేసిన చందు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మధు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళకు కూడా thank you మళ్ళీ ఒకసారి.
నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న మా వేణు గారు, మా శ్రీవారికి thank you. And నా పిల్లలు, నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా thank you so much అండి.
చాలా సందర్భాల్లో నేను చెప్పాను, బట్ అయినా కూడా మళ్ళీ ఒకసారి చెప్పాలనిపించింది నాకు. అండ్ ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసి
ఆల్రెడీ కంప్లీట్ రెసిపీ అప్లోడ్ చేశాను కదా అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, సో అందుకోసమని మీతో ఇలా మాట్లాడుతున్నాను.
ఆయిల్, పోపు గింజలు, ఆనియన్స్ అవన్నీ మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకొని అన్నీ మగ్గించుకొని పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత చామగడ్డలు వేసేసానండి. సో చామగడ్డలు ఒక వన్ మినిట్ ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాత కారం కూడా వేసేసుకొని, కారము ఉప్పు వేసేసుకొని చింతపండు పులుసు పోసేసుకున్నాను. చూడండి, ఈ పులుసు చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే ఫిష్ పులుసు గుర్తొస్తుంది అనమాట. నేను చెప్పాను కదా అండి, ఫైనల్గా మనం వేసే ఇంగ్రీడియంట్స్ తోటే ఫ్లేవర్ చేంజ్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మెంతి పొడి వేస్తున్నాను. సో దీంతో కంప్లీట్ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను పచ్చి చామగడ్డలతోనే చేసేసాను కదండి, సో అందుకోసం అని చెప్పేసి స్పెషల్ పాన్లో పెడతాను, ప్రెషర్ పాన్లో పెడతాను అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉండాలండి. చామగడ్డలు ముదురువిగా అంటే కొంచెం గట్టిగా ఉన్నట్లయితే ఫోర్ విజిల్స్ వచ్చేలాగా ఉండాలి. పెద్ద గడ్డలు తీసుకున్నట్లు తీసుకున్నప్పుడు. ఇవి చిన్నవి తీసుకున్నాను కాబట్టి నాకు త్రీ విజిల్స్లో కుక్ అయిపోయాయి. సో ఫైనల్గా పచ్చి ధనియాల పొడి అండ్ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. సో మనం మీకు ఇంకొక విషయం చెప్పాలండి, మనం ఎంత హెల్ప్ చేసినా, మనం ఎన్నిసార్లు హెల్ప్ చేసినా, హండ్రెడ్ టైమ్స్ హెల్ప్ చేసి ఒక్కసారి హెల్ప్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నట్లయితే సో దాన్ని కూడా అర్థం చేసుకోకుండా బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది. అప్పుడు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఓకే, it's okay. వాళ్ళు నిజం తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళే రియలైజ్ అయ్యి వస్తారు, నో ప్రాబ్లం అని అనుకుంటాను నేనైతే. సో మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి అంటే మీరు వాళ్ళు హెల్ప్ అడిగినప్పుడల్లా చేసి ఒకసారి మీ వల్ల కానప్పుడు, మీరు హెల్ప్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు సో వాళ్ళు దాన్ని అర్థం చేసుకోకుండా బిహేవ్ చేసిన పర్సన్స్ మీకు ఎంతమంది ఎదురయ్యారు మీ లైఫ్లో? మీ మీరు ఎప్పుడైనా ఇది ఎక్స్పీరియన్స్ చేశారా? సో నాకు ఒకసారి కామెంట్స్ ద్వారా తెలియజేయండి. రియల్గా అండి, పీపుల్ అయితే ఎలా ఉన్నారనంటే ఇప్పుడు ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం చూసుకుంటున్నారే తప్ప ఎదుటి వాళ్ళు ఈ పని మనం చేస్తే ఎక్కడ ఫీల్ అవుతారో లేకపోతే ఎక్కడ వాళ్ళకి బాధ కలుగుతుందో అని ఆలోచించడం లేదు.
ఈ రోజులు నిజంగా మారిపోయాయి. ఈ రోజులు ఇంతకు ముందులాగా అస్సలు లేదండి. ఈ వీడియోని కంప్లీట్గా skip చేయకుండా చూసినందుకు thank you thank you so much అండి. అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.